Welcome to Ramana's kitchens. Hello అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ చింతపండు పులిహోర. గుళ్ళో ప్రసాదం టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే చింతపండు పులిహోర ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా బౌల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒకసారి కడిగి నీళ్లు పోసి నాననివ్వండి. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగిన తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని కొంచెం టేస్ట్కి తగినంత సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఉడికిన అన్నాన్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా ఈ విధంగా గుజ్జు తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తరువాత ఇలా నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఇందులోనే చింతపండు గుజ్జు, కొంచెం పసుపు, సాల్టు, చిన్న బెల్లం ముక్క వేసుకొని చింతపండు గుజ్జు దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మరొక ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, కొంచెం ఆవాలు, ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు, కరివేపాకు, కొంచెం ఇంగువ, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని మనం చల్లార్చుకున్న అన్నంలో ఈ చింతపండు గుజ్జు, వేయించుకున్న తాలింపు కూడా వేసుకొని అన్నం అంతా కలిసే వరకు కలుపుకోండి. అంతే అండి, చింతపండు పులిహోర ఇంట్లోనే మనం గుళ్ళో ప్రసాదం టేస్ట్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ చింతపండు పులిహోర ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.